గంటాల దర్వాజనే రామ
గంటాల దర్వాజాలే నాయన
ఘనముగా దాటినది రామ
ఘనముగా దాటినది నాయన
బయటింటి పనుకులకు రామ
బయటిండే పంపులకు దేవుడు
ఆ తల్లి వచ్చినది రామ
ఆ తల్లి వచ్చినది దేవుడు
భర్తను చూసినది రామ
మొగన్ని చూసినది నాయన.
మల్లయ్యను చూసింది మరిది.
ఈ లోకంలో ఈ ఈ ఎడ్డూరమే నన్ను ఉన్నదా?
వదినే
మొగడు పట్టుకోవాలి పెళ్ళం కానీ మరిదిని పట్టుకుంటారా అట్లా నా ముంగట్నే?
వదినే, ఎంత హాయి ఉంది వదినే.
నువ్వు వదిన అనుకున్నావు అది
నాగా ఏమిరా ఏమిరా,
ఓ
అన్న
నేను పోయినప్పటి నుంచి వదినకు మరిగిన అది వదిన తాన బాగా పాలు వీక్తున్నట్టు నువ్వు
పాలు
అయ్యో
పాలు పోస్తున్నట్టు.
నీ కోసే పాలన్నీ నాకే వస్తుందన్న.
ఓహో, అందు గురించి పొద్దు మాపున మూడు
నేను పోసబట్టుకే నున్నగా అయిండు.
నువ్వు పోసే పట్టుకనే
పాలు తాగిండు తాగిండు నెత్తిన ఎంటికలు కూడా తెల్లగైంది.
తాగి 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 ఇట్లా అయిండు.
ఎంటికలు పాలగా అయినాయి పల్లగా.
తాగి తాగి ఇట్లా అయిండు. పాలు తాగి పాలు తాగి.
ఏం నాగా పొద్దున మాపు మూడు ఊటలు కడప ఏదో మంచిగా తాగుతున్నావు ఏంటి పాలు?
చేతులు ఇంకా చక్కగా వస్తున్నాయి అన్న, నీ దినం మంచిగా పోతున్నాయి.
ఏమ్రో ఒకసారి ఇట్లా పట్టుకోండి, నా ఏదో చూపిస్తా.
పట్టుకో, చూపెట్టు, ఇప్పేవు,
ఇట్లా పట్టుకో నాగా.
ఓ
నా రూపకారం గిదిరా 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 గిదిరా.
ఏమో అంటున్నావు, ఏమో కొడుతున్నావు,
ముంగట సంతానం కూడా అక్కడిక్కడ అవుతుంది, జర ముద్దుగా ముద్దుగా అని చెప్తున్నా బుద్ధి.
అట్లట్లనా అయ్యా?
అయ్యయ్యో మల్లయ్యా
ముక్కల పంట ఏమో కానుతుంది.
కమ్మగా ఉన్నది. ఇట్లా పట్టే ఇట్లా పట్టే జర్రంతా చింతపండు తక్కువ,
ఏందయ్యా? అమ్మో ఏందది? ఇంతమంది వస్తే నువ్వు ఉంటావా?
ఎంతమంది తక్కువ కాదు, చింతపండు కారం అన్న జర్రాగే జర్రాగే.
కారమన్నావు. అగో అగో, అమ్మో ఇదేందయ్యా?
ఎన్న పూస ఎన్న వెన్న వెన్న
ఏంటిది? ఎండ నెత్తిన కట్టుకుంటారు.
ఇంత రాసపుండు ఉంది, అది వలిగి కారుతుంది, అది ఎన్న పూస అంటుండు.
ఎంకకెళ్ళి తీస్తున్నా ఎంకకెళ్ళి తీస్తున్నా.
అమ్మో ఇదేందయ్యా?
సి
పెరుగు బుడ్డి మా అమ్మ వదిలింది.
పెరుగు ముడ్డి మీ అమ్మ వెనక ఎట్లా కట్టింది?
ముడ్డి కాదు పెరుగు బుడ్డి అన్న.
ముడ్డా
పోతున్నవర పర్వతం అంటే 24 ఏళ్ళ తర్వాత కొడుక ఆకలి అంటే ఏడ తింటావా అని చెప్పి పెరుగు తోలి.
అన్నేమో ఆడుతున్నా ఏంటివయ్యా అవి?
ఓహో ఇవా గుయ్యి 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 అని మీద తిరుగుతున్నాయి ముంగట.
అమ్మో నీ ఏజమే తెలుస్తలేదు.
ఇవి ఏమిటంటావా? ఆరుగాలై బూరుగుద్దాయి, నడిలో కూర్చొని మీసాలు దువ్వేటివి.
అయ్యో ఏంటివయ్యా ఏంటివి?
ఏ ఈగనే ఒక్క రెండు తిన్నామనుకో పలుసు పులుసులు మెరిపిత్తులు తిన్నట్టే, ఆవాలు తిన్నట్టే.
అమ్మో ఏందో పోజిత్తులు లేకుండా ఏం కాదు అంటావు.
అవి ఏం కాదు.
గిదేందయ్యా? అగ్గ
అమ్మా బాగా ఎరిగినవే, బాగా ఎరిగినవే, బాగా ఎరిగినవే.
అయ్యో భయమైందయ్యా, ఎరగలేదు ఎగిరినా.
ఎగిరినావు, నేను ఈడ బెదిరిస్తాడే ఎరిగినావు, బాగానే ఉన్నావు.
అయ్యయ్యో మల్లయ్యా, పోయినవు పోయినవు నా పొయ్యి కాడికి మళ్ళా వచ్చినవు మల్లయ్యో.
ఉస్కుస్కే. ఓ
ఏ నా సమితి నీకు పిల్లనియనట్టుంది. తిరిగినవు తిరిగినవు మళ్ళా నా దగ్గరికి వచ్చినవు.
ఒక్క మాట అడిగితే నిజం చెప్పే, లోకం మీద మరి నీ పై చేసుకున్న మొగుడు రాకపోతే మంది వస్తారా?
నా పోయి కాడికి అంటే నా పోయి కాడికి వచ్చినావు అంటే
నా ఇంట్లో పొయ్యి ఉండదా?
మరి అదేనే, మరి నీ పైగా నేను
ఓ అక్క,
ఓ
రాకపోతే మంది వస్తారా అన్న?
ఇగో నీకు ఈయనతోటి పని చేయదు కానీ నేను నీ కింద దోస్తుని ఆయనకి డైవర్స్ ఇచ్చేసే ఇంకొని చేసుకుందాం.
అవు ఏంది లోకం మీద గందు గురించనే వానాలు టైంలో వానాలు కురుస్తలేవు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో నీ బతుకు తెచ్చుకో బండి
దశ ఏమే?
అయ్యయ్యో మల్లయ్యా,
కొట్టకయ్యో.
ఓ
నువ్వెట్లా ఉన్నావు నేనెట్లా ఉన్నా స్వామి మల్లయ్యా.
ఏమున్ననే నేను సీనుల చిరంజీవి, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ వాళ్ళు ఉన్నా.
గుడి మీది కొంగల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా.
నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా,
గుడి మీది కొంగల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా.
నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా,
గుల్ల దీపముల నేనున్న బావ, నేనున్న బావా.
బాబా నేనున్న బాబా,
గుల్ల దీపముల నేనున్న బావ, నేనున్న బావా.
దీపమల నేనున్న బాబా నేనున్న బాబా.
గుల్ల దీపముల నేనున్న బావ, నేనున్న బావా.
దీపమల నేనున్న బావ, నేనున్న బావ,
ఆహా, ఇతనికి నాకు ఈడే కాదు దోడే కాదు,
నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
ఇతనికి మా వాళ్ళు ఇయ్యమన్నారు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు, ఇయ్యమన్నారు. అందుకే
ఏమే ఎగేసుకొడతా నిన్ను.
ఓ అయ్యో ఎగిరిత పడకయ్యా, ఎండాకాలం వస్తుంది అగిరిత లేస్తుంది.
ఏమన్నవే?
ఎండాకాలం వస్తుంది ఇక సిద్ధకాంతి సీదర పెడుతుంది.
అవు ఆహా
ఆ ఎగిరిత పడక అగిరిత లేస్తా అంటున్నా.
అవు, అది గిట్ట నిజమేనే, నిజమేనే, ఏం కాదే.
చెట్టు మీద పిట్టాల నువ్వున్నవయ్యా, నువ్వున్నవయ్యా.
నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా,
చేసిన బొమ్మల నేనున్న బావా, నేనున్న బావా.
చేసిన బొమ్మలు నేనున్న బాబా, నేనున్న బాబా,
నీకు నాకు ఈడు కదయ్యో జోడు కదయ్యా.
నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
నీకు నాకు ఈడు కదయ్యా జోడు కదయ్యా,
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు, ఇయ్యమన్నారు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు.
ఏమన్నారు చేయమన్నారు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు.
మాకి కిరికిరి రండి మేమండి, బిర్యాల బండి మిరియాల మండి ఏమనుకున్నవే కిందేసి కుర్మసాని కుక్క పిల్లోని నిన్ను కొడితే అమ్మా అమ్మ సస్తి అమ్మ సస్తి అని ఏడ్చింది. కానీ నాకే బాధ అనిపించింది అంతే.
అయ్యో అమ్మో
నువ్వు ఊకో.
ఇది మొగళ్ళం కొట్టే మొత్తుకున్నారు, ఇది చూడు నన్ను కొట్టే కొట్టింది, మళ్ళీ పోయి 10 మంది మందులో కూర్చొని ఏడుస్తుంది ఇది.
మున్సిపాలిటీ కాడ చేతి పెడతావు మరిది.
అవునే, నువ్వు అమ్మగారు దొంతులు మీద పెట్టి ఊకో ఊకో
తెలంగాణ
అయ్యో ఇవి మందం ఉన్నాయి, చెంపలైంది తెలుస్తలేదు.
తెలంగాణలో మూతి పెడతావు, తెలివి తక్కువ.
ఇగో అన్నయ్య మేమున్నాం.
నాగా మీరున్నారా? నాకు అమ్మగారి దాంతో సంబంధం లేదు.
లేదు.
ఆడవిళ్ళకు రెండు ఉంటాయి.
ఏంటివి?
ముంగడి భాగమేమో అత్తగారు సొత్తు, వెనక భాగమేమో అమ్మగారు సొత్తు.
అవును,
అమ్మగారు సొత్తు ఏమన్నా చేసుకో కానీ అత్తగారి దగ్గర కానీ జోలికి రావద్దు నువ్వు.
అస్సలు ముట్టుకోనన్న, అంత నీ సొమ్మే అది, నీకు పంట చేసినట్టు.
అదే అంటున్నా, అదే అంటున్నా.
అయ్యయ్యో మల్లయ్యా, అయ్యో
ఏమన్నావు అన్న? ఏమన్నావు?
నేనేమన్నా అయ్యా, నువ్వు బాగా కొట్టినావా నన్ను?
గుడి మీద గుంగోలు నీవున్న, గుళ్ళో దీపమోలు నేనున్నా, ఇంకేమంటివి?
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు ఇయ్యమన్నారు.
అందుకే బాబాలు ఏమన్నారు ఏమన్నారు,
నీకు నాకు ఇడు కదయ్యో జోడు కదయ్యో,
నీకు నాకు ఇడే కాదు తోడే కాదు,
అమ్మట్ల తడ్డల నువ్వు నవయ్యో నువ్వు నవయ్యో,
అమ్మల దడ్డాల నీవున్నవయ్యా నీవున్నవయ్యా,
అందాల బొమ్మల నేనున్న బావ నేనున్న బావ,
అందాల బొమ్మల నేనున్నవా నీవున్నవా.
బొమ్మల నేనున్న బావా నేనున్న బావా,
అందాల బొమ్మల నేనున్న బావ నేనున్న బావ,
అమ్మల బొమ్మల నేనున్న బావా నేనున్న బావా.
వామ్మ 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 వామ్మ.
ఇయ్యాల నిన్ను నిన్ను ఇయ్యాల కొబ్బరి కానీ నీ పనే ఉన్నది.
ఓ
ఇక జరైతే అందరు పోతారు, అగ్గిగుండా సారదాటాలు దొక్కి అంతవరకు కొండ పోసమ్మ కాడుకోతారు భక్తులంతా. ఇవాళ ఇక నువ్వు నేను దేవస్థానం స్టాఫ్ తప్ప ఎవరుండరు.
అయ్యో
గమ్మతి గమ్మతిగా.
పాడుమోకానికి ఏడు బాసింగాలు అన్నట్టు మంచి మంచి మొగోళ్ళకు వస్తుంది, నీకు వస్తలేదు.
ఏందే నాకు వచ్చేది?
అయ్యో పింఛను.
పింఛనా?
పోయ్యా
ఇగో పింఛను 55 ఏళ్ళు కావాలంట, ఇంకా నాకు వయసు రాలేదు.
నువ్వు ఇంటనే కొట్టు, నువ్వు ఇంటనే కొట్టు, నేను మా అమ్మగారు అంటే
మంచి నేను ఈడెవరన్నా నమ్మ ఏనుగోలు ఇది ఉంది, ఎలక పిల్లలు నేనున్న దీన్ని నేను కొడతానంట. జర చూసి చెప్పండి.
దాసి దొరసాని ఏడవాలి కానీ నువ్వు ఏడుస్తావైతే?
ఓ
దొరదానొకటి నీవొకటి, ఆమెకి ఏడో నీకు వస్తలేదు,
ఆమె కొడితే నువ్వు ఏడుస్తావు.
ఆమెకి ఏడో నీకు వస్తలేదు.
ఆడోళ్ళని ఏమనకు, నేనే బస్సు అన్నా ఎక్కుతా.
ఒక మాట నావే, 700 ఇయ్యాలి రేపు 7 వనికి పైసలు కట్టిన పైది పీది మాట్లాడుకొని ఏడవనీకే.
అయ్యా
ఓ
ఏదైనా మాట్లాడదు నాతో కర్మ దొరకడు.
ఓ ఆ మాట ఎప్పుడే నేను ఇగో నీకు ఒక మాట చెప్తున్నా.
గట్టి కట్టు, గట్టి కట్టు, కొట్టు,
తెలంగాణమే పడుతుడు.
నీ అమ్మ ఏమే
కొట్టు, కొట్టయ్యా, కొట్టురా అయ్యా.
కొట్టు ఇది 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 మొత్తం ఇది వేసుకోవే వేసుకోవే శూన్యాన్ని వేసుకోవే.
ఇగో నువ్వేం టచ్ చేసినా మొదలు టచ్ చేసినాక నాకు ఇవ్వాలి.
ఏదైనా ఏదైనా
ఇది నాకు చీర అట్టొస్తా లేదంటే అంటే ప్రెస్ చేసుకున్నా
పర్వాలేదు.
సీర కొత్త లోపట వస్తుంది.
ఓ ఒక మాట ఏది చేసినా నీ ఇయ్యాల నాకు గమ్మతి, ఇయ్యాల నీది రేపు దాంది అంతే.
అంతే. ఇగో నువ్వు ఏదైనా కానీ ఫస్ట్ మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి, లోపలి పోవాలంటే నా తర్వాత దాటినాక అటు. ఇగో మా దొరసాని బాణ మంచిది ఏమనకయ్యా.
ఏడవకే.
నీకు ఎందుకు వస్తుంది?
దొరసాలను చూసి నువ్వు దుఃఖం పెడతా, నీకు నేను ఎదురు దుఃఖం పెట్టింది.
ఇగో నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఓ ఆడగోక జర్రత కింద గోకే ఏమన్నా అవుతుంది, జర్రత కింద
ఇక్కడ ఇక రాదు, మీ దొరకానికి వస్తుంది.
చాలా. నువ్వేమన్నా ఇంతకు నన్ను చేసి
నేను ఈడ గోకినా ఇప్పుడు దాన్నే ఇక
పర్వాలేదు. ఒక్క మాట ఏమన్నవే, అంబల్ల తెడ్డోళ్ళ నేనున్నా, అంబాల దేవి లేక నీవున్నావు, బాయిల బల్లోల నేనున్న, బంగారు బొమ్మలు నీవున్నావు అంటావు, చెట్టు మీద బిడ్డోళ్ళ నేనుంటే చేసిన బొమ్మలు నువ్వు ఉన్నావు అంటావు. అన్నవా మందకాడి కుక్క
మస్కబంతాల నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
మగ్గ బంధాలు నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా,
మాణిక్యముల నేనున్న బావా నేనున్న బావా,
నేనున్న బావా నేనున్న బావా,
నీకు నాకు ఈడు కదయ్యో జోడు కదయ్యో,
నీకు నాకు ఎడుగదయ్యా జోడుగదయ్యా,
అందుకే మా వాళ్ళు ఏమన్నారు ఏమన్నారు,
నేను కావాలి ఏమన్నారు
అందుకే మా వాళ్ళు ఏమన్నారు ఏమన్నారు,
అందుకే బావాలి ఏమన్నారు ఏమన్నారు.
నీకు నాకు ఈడు కదా.
ఏమే
ఇక పెళ్ళాన్ని కొట్టాను మగవాడు ఇంట్లో ఏం కొడతాడమ్మా వీడు?
ఏదో ఒక్కదాని గురించి ఆలోచన చేస్తున్నా, ఒక్కటే లేకుంటే
ఒక్క ఆడదాన్ని కొట్టండి బయట ఎవరిని కొట్టొస్తాడు వీడు?
అట్లా కాదే. ఓయ్ ఒక్క మాట,
మంచి మంచి మొగళ్ళు కొట్టంగా సింగారం, అలాగే అమ్మగారింటి ఓంగ సింగారం, రాత కొద్ది దొరికిండు రోత గుణపోడు.
ఏయ్
ఏదో మొక్కజొన్న చేనులా నక్క కుక్క రాకుండా బొమ్మను కట్టుకుంటాడు చూడు ఇట్లుంటది.
ఏమే నన్ను బొమ్మని చేసిన అవే
ఓ అమ్మా ఇగో ఈయన ఒక ఫోటో తీసుకోర్రి.
అవుతుంది. నీ పెళ్లి పక్క పెట్టి చేస్తీగా
ఇగో పేరుకే మగడు, పెత్తానం అంతా నాదే.
జరుగు
ఇగో ఈయన ఒక ఫోటో తీసుకోర్రి, మీ ఇంటి ముంగడ కట్టుకోర్రి, మీ ఇంటికి నజరు దిష్టి ఏమన్నా అడుగుతారని అడుగుర్రి.
రావే కింద పడుతుంది.
అట్లుండు మగవాడు అట్లా.
ఇదేం నాగనగాగలరని.
అయ్యో ఏ అంటావు?
ఏమన్నవే?
ఏమల్లే బావా, నిన్నేమంటా బావా?
కళ్ళు పోతాయి, బాబాయ్ ఆతుల్లో పోతావు.
అట్లా కాదు, నాకు కోపం వచ్చింది అనుకో.
కరోనా వచ్చి మన చాలా మంది పోయి అన్న నువ్వు కలుస్తావు.
అట్లా కాదు, నాకు కోపం వచ్చింది అనుకో, నా సీరియస్ సింగులు తీసి మీద కప్తా.
అవు కప్పే కప్పే ఆడదాని ఆసందాలకే ఎన్నేళ్ళు ఆయన కప్పే కప్పే.
అమ్మో చలికాలం వెచ్చగుంటుంది అనుకుంటున్నాడు.
విన్నావే? నువ్వెంత నాకన్నా చక్కదానం ఉన్నావే, నాకన్నా చక్కదానం ఉన్నావే.
ఇగో నీ మీద మన్నువయ్యా, నిన్ను వేసుకొని ఏం సుఖపడ్డా, నిన్ను ఇసిపెట్టుగా అద్దాలు ఆయన తోటి పోతా.
ఏమైందా నీకు? పోవే. ఏ ఇయ్యాదారాయణ పోట
అద్దాల పోలీస్ సార్ తోటి పోతే ఆయన మంచిగా వేస్తాడు డ్యూటీ.
ఆయన ఏం చేసినా చేసి తోలిస్తాడు కానీ నిన్నైతే ఉంచుకోడు, అంతే కదా.
ఈ అద్దాలలో నమ్మరాదు, కిందికేం చూస్తారో మీదికేం చూస్తారు.
ఆయన నిన్నే చూస్తుండు అక్క, ఆయన దొరల పాడి కంటే లెక్క ఒక్కటే చూస్తుండు.
నన్నే చూస్తుండు.
దశ
నేను ఆయన తోటి పోతా, నువ్వెందుకయ్యా?
ఎంతమంది ఎవరు పోతావే?
నువ్వు మంచోని అయితే నేను ఎందుకు పోతా?
ఎన్ని రోజులు పోతావే? ఎన్ని రోజులు ఒక రోజు 2 రోజులు వారం 15 6 నెలలు పోతాం. మళ్ళీ అయితే నా దగ్గరగా కానీ వచ్చేది
నువ్వు అవునమ్మా, పెళ్ళాన్ని మంచిగా కొట్టే మనతో ఎందుకు పోతారు?
పోరు.
నువ్వు మంచివారు అయితే నేను గాడితో ఎందుకు పోతాను?
నేను ఎంత ముద్దుగా చూసుకున్నానే.
మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతా.
నన్ను ఊకే కొడతా కొడతా అంటున్నావు, పోయేటోన్ని పోయేదాన్ని ఉత్తపోను.
పోతావా? మీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
మీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
నీ అవ్వగారింటికి నువ్వు పోతనా, నేను వెళ్ళిపోతే,
ముడ్డుగడ్డ చేతబట్టి ఈపు సాగు చేస్తా, ఈపు సాగు చేస్తా,
అనుకుంటే తిట్టుకుంటే నిన్ను తీసుకొస్తా, మళ్ళీ తోలుకొస్తా,
వీపుగడ్డ చేతబట్టి నిన్ను సాగు చేస్తా, మళ్ళీ తోలుకొస్తా.
తన్నుకుంటే గుద్దుకుంటే మళ్ళీ తీసుకొస్తా, మళ్ళీ తోలుకొస్తా,
మీ అమ్మగారింటికి పోతే నిన్ను దన్నుకుంటా దుద్దుకుంటా మళ్ళీ తోలుకొస్తా.
పెళ్ళాన్ని కదా అని ఏదో ఊకుంటుంటే మొగడని నేను మర్యాద ఇస్తే నన్ను కొడితే నేను కొడితే ఊకుంటానా, కొడితే తిడతానా, తిడితే పడతానా అంటే ఊకుంటానా నేను? మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా, నేను అందుకుంటా.
మూలకుళ్ళ శివుడిగడ్డ నేను అందుకుంటా, నేను అందుకుంటా.
మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా, నేను అందుకుంటా.
మూలకుళ్ళ శివుడిగడ్డ నేను అందుకుంటా.
అందుకుంటా ఇల్లు చేస్తా.
శిబిరిగడ్డ తెచ్చి నీ ముఖం మీద ఊడుస్తా.
ఆహా, శివుడిగడ్డ పట్టుకొని ముఖ సాగు చేస్తే, ముఖం సాగు చేస్తే మూలకుండ గొర్రెల మాసి వారికి దానిమ్మలో బోన మంచమే ఎరుగా దానిమ్మలో
దానిమ్మలో
గొర్రెలు మేకలు మేపినోనికి కోన మంచం సంగతి తెలియదా?
ఆహా నుతల వంట కొల్ల వానికి దాదిమ్మలో నులక మంచమే దాదిమ్మలో.
ఓహోయ్, మేడ మీద చిన్నదానికి దాని తల ఎవరికి దోషింది వాళ్ళు కట్న కానుకలు ఇయ్యాలి. మా ఒగ్గు పూజారులు వస్తారు కాబట్టి అగ్గిగుండానికి ఆసన్నమవుతున్న సమయం కాబట్టి భక్తులు కట్న కానుకలు ఇయ్యాలని మనం వేస్తున్నాం. ఇయ్యాలి.
కాకపోతే తెచ్చుకో చిప్ప పోస్తా గంజి, గంజి తాగు గలవకాలం ఉండు.
బామా ప్రజలారా, అటువంటి దానికి మల్లయ్య పోయిన రాజము ఏ రాజము ఊరు పల్లె.
మర్రి చెట్టెక్కడు మానవుడు గొల్లా, రాగి చెట్టెక్కడు రాఘవుడు గొల్లా. గొర్రె రోత తినేది లేదు, గొల్లది రంగు వేసేది లేదు. అమ్మా దేవరాజు మల్లునమ్మ రామ రామో,
దేవరాజు మల్లునమ్మ రామ రామో,
దేవరాజు మల్లునమ్మ రామ రామ.
దేవరాజు మల్లు
దేవుడు బలు ఎల్లినాడు రామ రామే. పర్వతము దిగామంటే మల్లయ్యా,
దేవతాము కాబట్టి మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య పర్వతం దిగిండు, మురికి శర్మ తీసిండు, చెట్టు మీద వేసిండు. భగవంతుడు మల్లయ్య.
దేవుడా,
ఇతని మందిర రాయవల్లో దేవుడా,
ఇతని మందిర రాగమన్నో దేవుడా, ఏడి శ్రీశైలం రాగమన్నా.
ఆ కలుగజలటి రాఘవన్నో దేవుడా, కలియడలో రాఘవన్నో దేవుడా, ఆ కలుగజలటి రాఘవన్నో దేవుడా, కథలెన్న చెప్పే రాఘవన్నో దేవుడా,
సంకలు వస్తాను ఇటురా.
తోలు సంగ చేసి రాఘవన్నో దేవుడా, పడగలెన్న చేసి రాఘవన్నో దేవుడా,
పట్టేడు వారాలట మల్లల్ల, నిట్టేడు పూజాలట మల్లల్ల, నిట్టేడు పూజాలట మల్లల్ల.
దుమ్ము కాదు ధూళి కాదు.
మల్లన్న శివసత్తుల సింధులాట మల్లన్న, శివసత్తుల సింధులాట మల్లన్న,
దుమ్ము కాదు ధూళి కాదు మల్లల్ల, శివసత్తుల దుంకోలాట మల్లల్ల, శివసత్తుల దుంకోలాట మల్లల్ల,
శివసత్తుల సింధులాట మల్లన్న, ఒగొల్ల ఢోల్లా మోత మల్లన్న, ఒగొల్ల ఢోల్లా మోత మల్లన్న.
శివసత్తుల సింధులాట మల్లల్ల, ఒగ్గొల్ల డోల్ల మోత మల్లల్ల, ఒగ్గొల్ల డోల్ల మోత మల్లల్ల.
పందముల బండారయ్యా మల్లన్న, పైదిమ్మయాలాయే మల్లన్న, పైదిమ్మయాలాయే మల్లన్న.
పంతొమ్మిది బండారోట మల్లల్ల, పయ్యమయ్యాలాయే మల్లల్ల, పయ్యమయ్యాలాయే మల్లల్ల.
హలో హలో, ఈ జాలీల దగ్గర హలో,
ఏదుముల బండారయ్యా మల్లన్న, ఎగదిమ్మయాలాయే మల్లన్న, ఎగదిమ్మ వేలాయే మల్లన్న.
ఒక్క నిమిషం. ఈ జాలీల దగ్గర ఉన్న వాళ్ళందరూ
కోలాట కాడవట మల్లన్న, కోలాట కాడవయ్యా మల్లయ్య. గంగరేణు ఎట్టు మల్లన్న, ఘనమైన పూజలు మల్లన్న, ఘనమైన పూజలు మల్లన్న.
గంగరేలు ఎటు మల్లన్న, ఘనమైన పూజలు మల్లన్న, ఘనమైన పూజలు మల్లన్న.
సట్టెడు వారాలు మల్లన్న, నిట్టేరు పూజలు మల్లన్న, నిట్టేరు పూజలు మల్లన్న.
కూర్చోవాలి బాబు. సచేడు వారాలు మల్లన్న, నిట్టేడు పూజలు మల్లయ్య, నిట్టేడు పూజలు మల్లన్న.
వారవారం నాడు మల్లన్న, దండి వారం నాడు మల్లన్న, దండి వారం నాడు మల్లన్న,
వారం వారం నాడు మల్లన్న, దండి వారం నాడు మల్లన్న, దండి వారం నాడు మల్లన్న,
దండి వారం నాడు మల్లన్న, దైతల సవారి మల్లన్న, దైతల సవారి మల్లన్న.
దండి వారం నాడు మల్లన్న, దైతల సవారి మల్లన్న, దైతల సవారి మల్లన్న.
జబులు కొమురవెల్లి మల్లన్నకు ఆ స్వామి నా స్వామినమ్మ దేవరాజు మల్లయ్య.
స్వామి స్వామినమ్మ
అయ్యయ్యో బామా మేడలాదేవి,
మేడ్చల్ శివకుమార్ యాదవ్ గారు భగవంతుడు మల్లికార్జున స్వామి పేరు మీద మరి
ఆపవు మల్లయ్యో బండి మీద నేనొస్తా, నిలుపవు మల్లయ్యో నీ ఇంకా నేనొస్తా.
నేను వస్తా.
ఓ బావా కొమురవెల్లి జాతరకు
ఆ రాగ పిల్లవోలము కొమురవెల్లి జాతరాకు, రాగ పిల్లవోలము కొమురవెల్లి జాతరాకు, కొమురవెల్లి జాతర రా కొత్త చీర కొనిపిస్తా, కొమురవెల్లి జాతర రా కొత్త చీర కొనిపిస్తా.
జాతరల కొత్త చీర కోరిస్తా,
రావ పిల్లవాడము కొమురవెల్లి జాతర, రామ పిల్లవాదము కొమురవెల్లి జాతరకు, కొమురవెల్లి జాతరకు. కాళ్ళకు కడియాలు లేవు, చెవులకు కమ్మలు లేవు,
కాళ్ళకు గడియాలు లేవు, చెవులకు కమ్మలు లేవు.
కాళ్ళకు కడియాలు లేవు, చెవులకు కమ్మలు లేవు. ఎట్ల వద్దు బావయ్య కొమురవెల్లి జాతరకు,
ఇక్కడ కుడివైపున డాల్డా ఉందంటండి.
ఎట్ల వద్దు బావయ్య కొమురవెల్లి జాతరకు.
డాల్డా డాల్డా ఉన్నది.
భక్తులు 101 రూపాయ.
ఆ డాల్డా ఇక్కడ తెచ్చియగలరు. ఈ అగ్నిగుండాల దగ్గరికి డాల్డా తెచ్చియగలరు.
దేవదారి తుమ్మెదాలో నా స్వామి దేవదారి తుమ్మెదాలో వచ్చి ఒకళ్ళు పట్టి డోలే దేవదారి తుమ్మెదాలో.
ఒక్క నిమిషం ఆపాలి, ఒక్క నిమిషం. ఒగ్గు వాళ్ళు ఒక్క నిమిషం ఆపాలి.
దేవదారు తుమ్మియాలో.